హాయ్ అండి అందరికీ. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ అండి. ఐదే ఐదు నిమిషాల్లో తయారైపోతుంది. ఈ స్వీట్ కోసం టూ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడతామండి. ఈ స్వీట్ తిన్న తర్వాత wow అనాల్సిందేనండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఈ స్వీట్ కోసం ఆరు బ్రెడ్లు తీసుకున్నాను. అలాగే చివర్లు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కల్ని కట్ చేసుకోవాలి ఒక్కొక్క బ్రెడ్ని. అలాగే పాకం పట్టడం కోసం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని టూ హండ్రెడ్ గ్రామ్స్ పంచదార తీసుకున్నాను. అలాగే ఈ గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఒకసారి కలుపుకొని పాకం మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు యాలక్కాయల పొడి వేసుకోవాలి. పాకం ఈ విధంగా వస్తే సరిపోతుందండి, మరి తీగ పాకం రానవసరం లేదు. ఇలా తయారైన పాకాన్ని పక్కన చల్లారబెట్టుకోవాలి. బ్రెడ్ ముక్కలు వేయించుకోవడానికి పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక్కొక్కటిగా బ్రెడ్ ముక్కలు వేస్తూ వేయించుకోవాలి. మొత్తం వేసిన తర్వాత ఒక్కసారి కలిపి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగతా బ్రెడ్ ముక్కల్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత చల్లార పెట్టుకున్న పాకంలో ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకొని అవి మునిగేంత వరకు స్పూన్తో కొంచెం పైన పాకం వేసుకోవాలి. అప్పుడు ఈవెన్గా పాకం పడుతుంది. ఇలా ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇలా జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీ అయిన బ్రెడ్ స్వీట్ రెడీ అండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. తిన్న తర్వాత wow అనాల్సిందేనండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.